ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే తిరుపతిలో ఉన్నాము. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మనకి ప్రతిరోజు 6 గంటల నుంచి బస్సులు అయితే స్టార్ట్ అవుతాయి. ఎక్కడికంటే srivaari mettu దగ్గరికి. నిన్న మనం అలిపిరి వీడియో అయితే చేశాం కదా, మొత్తం 3550 మెట్లు ఎక్కాము. ఈరోజు srivaari mettu దర్శనానికి అయితే వెళ్తున్నాము. అక్కడ వచ్చేసరికి మనకి 2330 మెట్లు పైనే ఉంటాయి. ఫ్రెండ్స్, అయితే చాలా మందికి అలిపిరి మెట్లు ఎలా ఎక్కాలో తెలుసు, కానీ srivaari mettu దగ్గరికి ఎలా వెళ్ళాలి, బస్సులు ఏ టైంలో ఉంటాయని తెలియదు. srivaari mettu దగ్గరికి వెళ్ళాలంటే మనకి అలిపిరి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. బస్సులు ఎప్పుడు అవైలబుల్గా ఉండేది రైల్వే స్టేషన్ దగ్గర నుంచే. మార్నింగ్ 6ంటికి 6 o'clock కల్లా బస్సులు అయితే రావడం స్టార్ట్ అవుతాయి. 1 అవర్కి ఒక బస్సు అయితే ఉంటుంది. ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి, ఫ్రీగా మనీ ఖర్చు లేకుండా srivaari mettu దగ్గరికి వెళ్ళడానికి. అది కూడా 1 అవర్కి 1.5 అవర్కి ఒక బస్సు అయితే ఉంటుంది. మేమైతే ఒక పర్సన్కి 30 రూపీస్ అయితే ఇచ్చి అసలు ముందు ఫాస్ట్గా అక్కడికి వెళ్ళిపోవాలని వెళ్తున్నాము. ఎందుకంటే మనం ఎంత ఎర్లీగా అయితే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేస్తే అంత ఎర్లీగా పైకి అయితే వెళ్ళిపోతాం తిరుమల. మళ్ళీ మనకి సమ్మర్ కదా, ఎండలు ఎక్కువగా ఉంటాయి, మెట్లు రోడ్లు కాలిపోతూ ఉంటాయి, చెప్పులు లేకుండా మెట్లు ఎక్కాలి. అందుకోసం ఎర్లీగా వెళ్ళాలని ట్రై చేస్తున్నాం. ఇదిగోండి వీళ్ళందరూ కూడా అంతే. సో అక్కడ కూడా మనకి లగేజీ పెట్టుకోవడానికి కొన్ని కౌంటర్స్ ఉంటాయి. లగేజీ ఆటోమేటిక్గా వెహికల్లో పైకి వస్తుంది. మనం సరదాగా మెట్లు ఎక్కి అయితే వెళ్ళొచ్చు. కానీ టికెట్లు ఎంతవరకు ఉంటే అంతవరకే అలౌ చేస్తారు ఫస్ట్, తర్వాత అందరిని ఒకేసారి పంపిస్తారు. అసలు ఆ ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తా. ఇదిగోండి ప్రజెంట్ అయితే మనం బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుంచి అలిపిరి దగ్గరికి అయితే వచ్చాము. అదిగో చూసారా, గరుడ విగ్రహం కానివ్వండి, ఆ ఎదురుగా పెద్ద ఆర్చి, బస్సులు ఘాట్ రోడ్ల పైకి వెళ్తాయి కదా. సో ప్రజెంట్ అయితే అక్కడికి వచ్చాము మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం 20 కిలోమీటర్లు srivaari mettu దగ్గరికి వెళ్ళాలంటే మీరు ఫస్ట్ అలిపిరి మెట్లే విజిట్ చేయండి. అలిపిరి మెట్లు చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే సెకండ్ టైము అప్పుడు srivaari mettu విజిట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారు, ఇబ్బంది అయిద్ది అనుకుంటే బస్సులు వెళ్తాయి. బస్సులు వచ్చేసరికి 90 రూపీస్ తీసుకుంటారు అంతే. ఫ్రెండ్స్, మనం అలిపిరి మెట్లు విజిట్ చేసినప్పుడు ఏంటంటే మొత్తం 3500 మెట్లు ఎక్కడానికి మనకి 3.5 అవర్స్ అయితే పడుతుంది. దగ్గర దగ్గర 4 అవర్స్ పడుతుంది. కానీ srivaari mettu మనం విజిట్ చేసినప్పుడైతే 1.5 అవర్ 2 అవర్స్లో స్టెప్స్ అన్నీ ఎక్కొచ్చు, అంత సింపుల్. ఇది వచ్చేసరికి శ్రీనివాస మంగాపురం ఇటువైపే వెళ్ళేది మనం. దారిలోనే మనకి జూ పార్క్ కూడా వస్తుంది. జూ పార్క్ దాటుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శ్రీనివాస మంగాపురం టెంపుల్ ఇది. స్వామివారు ఇక్కడ కొన్ని రోజులు స్టే చేశారు మ్యారేజ్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామివారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచే మనకి ఇదంతా శ్రీనివాస మంగాపురం, చాలా ఫేమస్ టెంపుల్ ఇది కూడా. కొంచెం ముందుకెళ్తే మనకి రైట్ సైడ్ లో ఒక రూట్ అయితే వస్తది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీనివాస మంగాపురం అయితే వచ్చాం కదా. ఇక్కడ నుంచి srivaari mettu దగ్గరికి బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి. మనకి రైల్వే స్టేషన్ కూడా ఉంది. రైల్వే స్టేషన్ కి రైలుకి వచ్చిన వాళ్ళు ఇక్కడ దిగేసి మళ్ళీ ఆటోలో వెళ్ళొచ్చు. సో అన్నిటికీ దగ్గరగా ఉండేది ఈ శ్రీనివాస మంగాపురం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి 6 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది రోడ్డు కూడా. అడవిలో చాలాసేపు మనం బస్సులో అయితే జర్నీ చేస్తాము. మీరు ఇక్కడికి రావడానికి ఫ్రీ బస్సులు కూడా ఇదిగోండి వెళ్తూనే ఉన్నాయి. అవి వచ్చేసరికి కొంచెం లేట్గా వస్తాయి, అందుకే ఎక్కువ మంది ఈ మనీ పే చేసి ఈ బస్సులే ఎక్కుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ ఏంటంటే srivaari mettu ఎందుకు అంత తక్కువ మెట్లు అంత ఫాస్ట్గా పైకి ఎలా వెళ్తున్నామంటే, ఇది చాలా వరకు జర్నీ అడవిలో బస్సే మనల్ని చాలా వరకు తీసుకొని వెళ్తుంది. అక్కడ నుంచి మెట్లు ఒకే ఒక్క కొండ, మనం అలిపిరి మెట్లు ఎక్కితే 7 కొండలు ఎక్కాలి. srivaari mettu కొండ ఎక్కితే ఒకే ఒక కొండ 2 కిలోమీటర్ల హైట్ అయితే ఉంటుంది. సో అందుకోసమే చాలా కష్టంగా ఉంటుంది. తక్కువ టైం అయినా కానీ ఒక్కొక్క మెట్టు పైకి రాయి మీదకి రాయి పెట్టినట్టే ఉంటుందన్నమాట, అంత కష్టం. అయినా భక్తులు ఎక్కువగా ఇంకా స్వామివారు నడిచిన మార్గం కాబట్టి, స్వామివారి పాదాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి నిజమైన పాదాలు అలిపిరి విజిట్ చేసిన ప్రతిసారి ఇక్కడ కూడా వస్తారు. మరి చూడండి, అందుకే మిమ్మల్ని కూడా చెప్తుంది ఏంటంటే అలిపిరి ఎక్కుతారు, ఘాట్ రోడ్ కూడా ఎక్కుతారు. ఎప్పుడైనా సరదాగా మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ తిరుమల రావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి srivaari mettu విజిట్ చేయండి. మనం బస్సు ఎక్కువ వచ్చినప్పుడు డైరెక్ట్గా బస్సు మనల్ని srivaari mettu దగ్గరే డ్రాప్ చేస్తుంది. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి మొత్తం పార్కింగ్. చాలా మంది భక్తులు దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇక srivaari mettu దగ్గరకు వచ్చి బస్సు వెహికల్ ఏదైతే ఉందో కారు ఇక్కడే పార్కింగ్ చేసుకొని ఇటువైపే కొండ ఎక్కి స్వామివారిని దర్శించుకొని తిరుమల వెళ్ళి మళ్ళా కిందకి నడుచుకుంటానే వస్తారు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన వస్తువులు కార్లు అన్నీ ఇక్కడే పెట్టుకున్నారు కదా, మళ్ళీ కిందకి కూడా దిగి వస్తారు. ఎందుకు మళ్ళీ కిందకి దిగి వస్తారంటే ఇటువైపు 1.5 అవర్ జర్నీ అంతే. మెట్లు ఎక్కడానికైనా 1.5 అవర్ 2 అవర్స్లో ఎక్కేస్తారు, దిగడం అయితే 1 అవర్లోనే దిగుతారు. అందుకే ఈ లైన్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఈ మెట్లు. ఇక్కడ మనకి లగేజీ కౌంటర్ కూడా ఉంది. మన లగేజీ ఇక్కడ ఇచ్చేయండి, అదే పైకి వస్తుంది. తర్వాత ఒక టోకెన్ ఇస్తారు మన చేతికి. ఒకవేళ మీరు నైట్ టైం వచ్చి ఇక్కడే విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక సదన్ కూడా ఉంది, శ్రీకృష్ణ దేవరాయ సదన్. మీరు నైట్ టైం అక్కడ స్టే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఇంకా ఎందుకు అనుకుంటే సిటీలోనే ఉండి మార్నింగ్ లేచి రాండి, ఇంకా మంచిది. ఇక్కడైతే చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ఏం జరుగుతుందో నాకు కూడా అర్థం కాలేదు. సో అక్కడికి వెళ్ళి ఒక కానిస్టేబుల్ని, పోలీస్ అతన్ని కనుక్కున్నాను, వీళ్ళందరినీ ఇక్కడ ఎందుకు వెయిట్ చేపిస్తున్నారు అని అడిగితే వీళ్ళందరికీ టికెట్లు లేవు, టోకెన్స్ అనేవి ముందిస్తున్నారంట. సర్వదర్శనం టికెట్లు ముందిస్తున్నారు. కొంతమంది బస్ స్టాండ్ దగ్గర తీసుకున్న వాళ్ళకైతేనేమో బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఒక సైడ్ నుంచి పంపిస్తున్నారు. ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఒక సైడ్ నుంచి పంపిస్తున్నారు. కానీ ఇక్కడ కూడా srivaari mettu దగ్గర రోజుకి కొన్ని టికెట్లు అని ఇస్తారు. ఒక 4000 5000 టికెట్లు ఇక్కడ ఇస్తారు srivaari mettu దగ్గర. ఎర్లీ మార్నింగ్ ఎవరైతే వచ్చి అక్కడ లైన్లో నుంచుంటారో వారికి ఆ టికెట్లు అయితే ఇస్తారు. ముందే తీసుకున్న వాళ్ళని ఆ సైడ్ నుంచి అయితే పంపిస్తున్నారు. కానీ ఒక 2 గంటల పైన ఇక్కడ నుంచోబెట్టి ఎండకి అందరినీ, తర్వాత అందరూ గొడవ చేస్తే టికెట్లు అయిపోయాయి అని చెప్పి అప్పటికి పంపించేశారు. ఇంకా అందరినీ ఒకేసారి వదిలారు. ఇంకా చూడండి అందరూ ఎలా పరుగులు పెడుతున్నారో చూడండి. ఇంకేంటంటే టైం అయిపోతుంది, చాలా లేట్ అయింది. 2 అవర్స్ 3 అవర్స్ నుంచోబెట్టారు అందరినీ. సో ఒక్కసారిగా వదిలేశారు. ఇంకా అందరూ పరుగులు తీస్తున్నారు, తొందరగా వెళ్ళాలి, కొండెక్కాలి అని. ఫ్రెండ్స్, మీకు స్వామివారి నిజమైన పాదాలు srivaari mettu ఎక్కుతున్నప్పుడు కనిపిస్తాయని చెప్పే కదా. ఇదిగోండి ఇక్కడ స్వామివారి నామాలు ఉన్నాయి పక్కన. ఇవన్నీ కూడా స్వామివారికి సంబంధించినవే. అక్కడ కొంచెం ముందుకెళ్తే ఇంకా టెంపుల్ కూడా ఉంది. కానీ మెయిన్ ఇక్కడే ఆగుతారు. ఇక్కడ చూసుకొని ప్రతి ఒక్కళ్ళు కొబ్బరికాయ కొట్టుకొని మనం ఏ కోరికైతే నెరవేరాలని కొండ అయితే ఎక్కుతున్నామో మనస్ఫూర్తిగా అది కోరుకొని కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారు. సో నేనైతే అలిపిరి మెట్లు ఎక్కినప్పుడు, ఇది ఎక్కుతున్నప్పుడు కూడా మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకున్నాను నేను. సో నాకంటూ సపరేట్గా ఏం కోరుకోలేదు, మీకోసమే కోరుకున్నాను 2 సార్లు కూడా, గుర్తుపెట్టుకోండి. ఇది టెంపుల్ లోపల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉంటుంది. కొంతమంది ఇక్కడ దండం పెట్టుకొని కోరికలు కోరుకుంటా స్టార్ట్ చేస్తారు. మనం ఏంటంటే పాదాల దగ్గర కోరుకొని స్టార్ట్ చేసాము. 8:20కి 8:30కి స్టార్ట్ చేసాము. చూడండి ఎంతమంది ఉన్నారో. అందరిని ఒకేసారి వదిలిపెట్టేసరికి అలా గుట్టలాగా అంతమంది ఉన్నారు. లేకపోతే ఈ జర్నీ, ఈ రోడ్డు, అదే ఈ స్టెప్స్ అనేది చాలా ఫ్రీగా ఉంటది. ఫ్రెండ్స్, మనకి సాటర్డే సండే కూడా పబ్లిక్ అంటే భక్తులు ఎక్కువ మంది వస్తారు. మనకి ఇంకా టైంలో స్కూల్స్, కాలేజీలు కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అందరికీ లీవ్లో ఉంటారు కదా. సో ఎక్కువ మంది తిరుమల విజిట్ చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ ఇంతమంది అయితే ఉన్నారు. ఇంకోటి మనకి ఇదిగోండి srivaari mettu తిరుమల నడక మార్గం అని ఉంది. చాలామంది లాస్ట్ టైం మన వీడియో చేసినప్పుడు కొన్ని లక్షల మంది చూసి ఇదైతే విజిట్ చేశారు. అందరి డౌట్ కూడా నేను కామెంట్ పెట్టినప్పుడు అందరికీ రిప్లై కూడా ఇచ్చాను. ఇక్కడ మనకి వెళ్తున్నప్పుడు ఏంటంటే మనకి చెకింగ్ అయితే ఉంటుంది. చాలామంది లగేజ్ కింద పెట్టుకొచ్చారు. నేను కొంచెం కెమెరాలు, బ్యాగ్ పర్సనల్స్ కాబట్టి నేను బ్యాగ్ తీసుకుని వెళ్తున్నా, ఒక బ్యాగ్. మనకి పోలీసులు కూడా చాలా మంది అయితే ఉంటారు ఇక్కడ. ఏంటంటే మనకి రీసెంట్గా అలిపిరిలో ఒక పాపను చిరుతపులి దాడి చేసి తీసుకెళ్ళటం ఇలా జరిగింది కదా. అందుకని srivaari mettu సాటర్డే సండే వచ్చినప్పుడు కూడా పోలీసులు ఎక్కువ మంది ఉంటారు, కొంచెం జాగ్రత్తలు అవి తీసుకుంటారు.
ఫ్రెండ్స్, మనకి లాస్ట్ టైము అలిపిరి మెట్లు ఎక్కుతున్నప్పుడు పెద్ద పెద్ద గోపురాలు, మండపాలు చాలా కనిపించాయి. ఘాట్ రోడ్లు కానివ్వండి, చిన్న చిన్న యానిమల్స్ చాలా ఉంటాయి అలిపిరి మెట్లు చూడాల్సినవి. కానీ srivaari mettu దగ్గరకు వచ్చేసరికి అవేమీ ఉండవు, మొత్తం కూడా స్టెప్సే ఉంటాయి. ఒకే ఒక కొండ, పెద్ద కొండ. ఆ కొండ చాలా హైట్ ఉంటుంది, గాలిలోకి ఉంటుంది. 2 కిలోమీటర్ల హైట్ కొండ ఇది ఇప్పుడు మనం ఎక్కుతుంది. సో పై దాకా ఇంకా మెట్లే ఉంటాయి కానీ ఇంకా ఏం కనిపించవు మనకి. అంటే మనకి ఇప్పుడు గాలి గోపురం కానివ్వండి, మైసూరు గోపురం కానివ్వండి, మోకాళ్ళ పర్వతం దగ్గర గోపురాలు, ఇలా పెద్ద పెద్ద గోపురాలు, మండపాలు అలిపిరి మెట్లు ఎక్కినప్పుడు మనం చాలా చూసాం. తర్వాత ఫుడ్ ఐటమ్స్ అసలు ఎక్కడ పట్టినా కానీ 5 నిమిషాలకో చోట, 2 అడుగులకో చోట మొత్తం ఫుడ్ ఐటమ్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్ మొత్తం అలిపిరి ఎక్కుతున్నప్పుడు మనం తిన్నాం కూడా, చూసారు మీరు కూడా. ఇంకా దారిలో చిన్న చిన్న యానిమల్స్. కానీ ఇక్కడ srivaari mettu వరకు ఇదిగోండి ఇలాంటి చిన్న చిన్న మండపాలు మాత్రమే ఉంటాయి. కానీ ఒకప్పుడు ఆ పైన రేకుల షెడ్లు కూడా లేవంట. అప్పుడు ఎండకి ఎండాలి, వానకి తడవాలి, చలికి గజగజ వణికిపోతారంట. చెట్ల కిందకి వెళ్ళి కూర్చొని తర్వాత మళ్ళీ ఎక్కేవాళ్ళు. కానీ ఇది తర్వాత భక్తులు ఎక్కువ మంది రావడం వల్ల దీన్ని డెవలప్ చేసి బాగా నీడ కోసం ఆ రేకుల షెడ్లు వేసి భక్తులకి వాటర్ సదుపాయం కల్పించి బాత్రూమ్స్ కట్టి ఇంకా ఎక్కడో ఒక చోట ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి, అలా చేశారు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఫ్రెండ్స్, అసలు మేము అలిపిరి మెట్లు ఎక్కినప్పుడు కూడా ఇంత టైర్డ్ అవ్వలేదు. ఎందుకంటే అలిపిరి మెట్లు కొంచెం దూరం స్టెప్స్ ఉంటాయి, కొంచెం దూరం నడుచుకుంటా వెళ్ళాలి, కొంచెం దూరం ఘాట్ రోడ్ వస్తుంది. చాలా బాగుంటుంది అసలు ఆ జర్నీ. ఇంకా మనకి అలుపు అనేది రాదు. అలుపు వచ్చినా కానీ కూర్చోడానికి ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదు, చూడండి మెట్లు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళందరూ దీపాలు పెడుతున్నారు చూసారా. ఈ దీపాలు పెట్టే వాళ్ళందరూ ఆల్రెడీ కోరిక తీరిన తర్వాత మళ్ళీ మెట్లు ఇలా ఎక్కి వస్తామని అనుకున్న వాళ్ళు. అందుకే వాళ్ళు ప్రతి మెట్టు మీద దీపం పెట్టుకుంటూ వెళ్తారు. కొంతమంది ప్రతి మెట్టుకి పసుపు రాస్తా వెళ్తారు. వాళ్ళందరూ కోరిక నెరవేరిన తర్వాత వస్తామని మొక్కుకుంటారు కదా, ఆ మొక్కు తీర్చుకునే వాళ్ళు. మనం ఇప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నాము అంతే. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ చాలా మంది జనం వెయిట్ చేస్తూ ఉన్నారు చూసారా. వాళ్ళందరూ ఏంటనుకుంటున్నారా, అక్కడ టికెట్లు రిజిస్ట్రేషన్ అంటే ఆన్లైన్లోకి ఎక్కిస్తారు కదా, మీకు కింద టోకెన్లు కొన్ని ఇచ్చారు కదా, సర్వదర్శనం టోకెన్లు, అవన్నీ ఇక్కడ ఆన్లైన్లోకి ఎక్కిస్తారు. కొన్నిసార్లు ఇక్కడే ఇస్తారు టికెట్లు కూడా, సగం దూరం ఎక్కిన తర్వాత కాలినడకన ఎక్కే వాళ్ళకి ఇస్తారు. గుర్తుపెట్టుకోండి ఈ ప్లేస్. ఇదిగోండి ఉచిత దర్శన టికెట్లు ఇచ్చే కేంద్రం అని ఉంది కదా, మొత్తం ఈ ప్లేస్ అది. అందుకే ఎక్కువ మంది ఒకవేళ అలిపిరి మెట్ల దగ్గర బాలాజీ బస్ స్టాండ్ దగ్గర మీకు టికెట్లు అయిపోయాయి అన్నప్పుడు వెంటనే ఫాస్ట్గా బస్సులు ఎక్కి srivaari mettu ఎక్కుదామని విజిట్ చేస్తారు. సో అలా కూడా కొంతమంది వచ్చే వాళ్ళు ఉన్నారు ఇక్కడికి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎందుకు చెప్తున్నానంటే తిరుమల ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి చాలా మందికి తెలియదు. లాస్ట్ టైం మన వీడియోలు చేయబట్టే కొన్ని లక్షల మందికి మన మంచి ఇన్ఫర్మేషన్ అందించి వాళ్ళందరూ తిరుమల వచ్చి మళ్ళా మంచిగా స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళడానికి మనం చాలా హెల్ప్ చేసాము. మళ్ళీ చాలామంది శ్రీశైలం ట్రిప్ అవ్వగానే మళ్ళీ తిరుమల ఒకసారి విజిట్ చేయమన్నారు. కేవలం మీకోసం మళ్ళీ తిరుమల అయితే వచ్చాను ఇంత సమ్మర్లో కూడా. ఇక్కడ నుంచి మనకి ఒకే కొండ, మనం ఇప్పుడు దాకా ఒకే కొండ ఎక్కుతుంది కూడా సగం పైకి అయితే వచ్చాము. దగ్గర దగ్గర మనం ఇప్పుడు ఎన్ని మెట్లు ఎక్కామంటే 1200 స్టెప్స్ అయితే ఎక్కాము చూడండి. ఇక్కడ నుంచి మన జర్నీ చాలా అంటే చాలా కష్టం. ఇంకా పైకి ఇంకా ఇంకా కొండ పైకి అయితే ఎక్కాలి. 1500 మెట్లు మొత్తం ఎన్నివి 2300 2400 ఉంటాయి టోటల్గా. సో మనకి ఫుడ్ ఐటమ్స్ లేకపోవడం వల్ల వాటర్ అయితే ఉంటాయి, 24 అవర్స్ వాటర్ అయితే ఉంటాయి. వాటర్ ఎక్కువగా తాగడం వల్ల ఏంటంటే మాకు బాగా చెమటలు పడుతున్నాయి, మా షర్ట్లు టీ షర్ట్లు మొత్తం తడిసిపోతున్నాయి. సో అంత టైర్డ్ అయిపోతున్నాము, కాళ్ళు కూడా బాగా పెయిన్స్ వస్తున్నాయి. ఎందుకంటే నిన్న అలిపిరి ఎక్కాను కదా, మళ్ళీ ఈరోజు ఈ మెట్లు. ఫ్రెండ్స్, మనం srivaari mettu ఎక్కుతున్నప్పుడు మాకు ఒక పెద్ద ఆవిడైతే కనిపించింది. చాలా వయసు ఉంది ఆవిడకి వచ్చేసరికి, కానీ ఆవిడ మెట్లు ఎంత ఫాస్ట్గా ఎక్కుతుందో అసలు నమ్మలేరు మీరు చెప్తే. ఆగకుండా ఎక్కుతానే ఉంది, ఎక్కడో ఒక చోట కూర్చుంటుంది. అసలు ఏంటి అంత ఫాస్ట్గా ఎలా ఎక్కుతుంది అంత వయసులో అని అడిగితే లేదు, ఆవిడ ఫస్ట్ టైం కాదంట, ఇప్పటికే చాలా సార్లు మెట్లు అయితే విజిట్ చేసింది. సో ఆ అలవాటుతో ఆవిడ అంత ఫాస్ట్గా అయితే ఎక్కుతుంది చూడండి. మరి ఆ ఎనర్జీ అయినా వాళ్ళ ఫుడ్ వాళ్ళ స్టామినా వేరు ఆ రోజుల్లో.
లెమన్ అడిగిరా.
లెమన్ కావాలా, మసాలా కావాలా?
లెమన్ సాల్ట్ దేగా.
సాల్ట్ కావాలంటే ఇస్తాను.
సాల్ట్.
నేను అదే అడిగింది.
శివారెడ్డి వచ్చిందంటే చెప్పు, 3 డ్యామేజ్ ఆడే పెట్టినాను.
అన్నా 60 రూపాయలు సార్. రెండు కలిపి 60 సార్. ఒకటి 60 ఎంతనా? ఆ మా చేయండి సార్, అన్యాయం డబ్బు తీసుకోమని ఏం చేయలేము. ఎత్తుకోమో ఇంటికి 10 రూపాయలు ఎత్తుకోమోవాలి, ఖర్చు పెట్టకూడదు. చేంజ్ అంటే ఏం సార్, చేంజ్ అంతా 100 ఇస్తాడు డబ్బు. Thanks sir.
Friends, చాలా వరకు పైకి అయితే వచ్చాం టాప్కి. 2300 మెట్లు, ఇంకా లాస్ట్ 50 మెట్లు అయితే ఎక్కుతున్నాను నేను. ఇంకా ఇదే చివరి పాయింట్ కొండ టాప్కి. ఇప్పటిదాకా మనం ఎన్ని కొండలో ఎక్కామనుకుంటున్నారేమో, కాదండి, ఒకే ఒక్క కొండ. ఆ ఒక్క కొండే 2.5 కిలోమీటర్ల హైట్ అయితే ఉంటుంది. 2340-50 మెట్లు అయితే ఉంటాయి మొత్తం కలిపి. టోటల్గా టాప్కి అయితే వచ్చేసాం మనం. ఇదిగోండి, దిగే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇటువైపు నుంచి కిందకు కూడా దిగుతారు, బస్సు కూడా ఎక్కట్లే వాళ్ళు.
అయిపోయినా?
ఫ్రెండ్స్, మొత్తానికైతే srivaari mettu అనుకున్నదైతే సాధించాము. పై దాకా వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొట్టేసుకుని అయితే లోపలికి వెళ్ళాలి. మనం స్టార్ట్ చేసింది 8:30కి, 10 కల్లా ఇక్కడికి వచ్చేసాము. చాలా తక్కువ టైంలో వచ్చేసాము చూసారా. కానీ అలిపిరి అలా కాదు, 4 అవర్స్ పడుతుంది. ఎలా కాదనుకున్నా 4 అవర్స్. మనం టాప్లోకి రాగానే ఇక్కడ ఒక అద్భుతమైన మండపం అయితే ఉంటుంది. మొత్తం పిల్లర్స్ చూడండి, ఒక్కొక్క పిల్లర్కి చాలా స్పెషాలిటీ, అన్ని దేవుళ్ళ విగ్రహాలు చెక్కి ఒక అందమైన మండపం, చాలా బాగుంటుంది.
హైదరాబాద్. హైదరాబాద్ మొన్న ఫ్లైట్ మాట. అరే అరే, హ్యాపీ టు సీ you. నేను అక్కడ చూశాను, మీరేనా అని చెప్పి వచ్చాను.
నేను 2 డేస్ అవుతుంది వచ్చి ఈ మధ్య లాస్ట్
అవునా? అవునా, నైస్. మొన్న యూట్యూబ్ అయిందేమో, మొన్న వీడియో తీసారేమో కదా.
శ్రీశైలం వెళ్ళొచ్చు.
అవునా? మొన్న ఈ తిరుపతి కూడా చూసి ముందుదేమో మేబీ.
అది 1 ఇయర్ అవుతుంది మళ్ళీ, అందుకని మళ్ళీ సమ్మర్లో ఎలా ఉంటుందని నేను అలిపిరి ఎక్కి మళ్ళీ
అవునా? Yeah, nice, nice meet you.
ఎక్కడ హైదరాబాద్లో?
అసలు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తిరుమలలోనే ఉన్నారనుకుంటా. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం తిరుమల వచ్చినప్పుడు చాలా మందిని కలిసాం మన సబ్స్క్రైబర్స్ అందరిని ఇక్కడే. ఈసారి కూడా మన సబ్స్క్రైబర్లు ఇంకా సమ్మర్ టైం కాబట్టి చాలా మందిని అయితే కలిశాను. అందరూ విజిట్ చేస్తున్నారు, తిరుమల శ్రీశైలం టెంపుల్స్ అన్ని విజిట్ చేస్తున్నారు. అంటే మన వీడియోస్ చూస్తున్నారు కదా, చాలా ఇన్ఫర్మేషన్ మీకోసం నేనైతే అందిస్తా ఉన్నాను. ఇంకా వాళ్ళు మన ఇన్ఫర్మేషన్ చూసుకొని వాళ్ళు టెంపుల్ కి విజిట్ చేస్తా ఉన్నారు. ఫ్రెండ్స్, చాలా మంది మన వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. కొంచెం లైక్ చేయండి, ఓకేనా? అయితే మనం పైకి రాగానే మనకి వాటర్ ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి, మన లగేజీ కౌంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. సో మనం కింద టోకెన్ తీసుకుంటాం కదా, లగేజీ మొత్తం కౌంటర్లో ఇచ్చేసి, సో ఆ టోకెన్ తీసుకొని ఇక్కడికి రాగానే మనకి అదిగోండి మన లగేజీ మొత్తం ఆ వెహికల్లో పైకి వస్తాయి అనమాట ఘాట్ రోడ్లో. ఇక్కడ ఒక 10 నిమిషాలు మనం వెయిట్ చేసామంటే మన లగేజీ మనకైతే ఇస్తారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి మెయిన్ రోడ్ అయితే వస్తుంది. చెప్పే కదా, మరి ఇక్కడ నుంచి మనం తిరుమల మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే బస్సు అయితే ఎక్కాల్సిందే. ఇదంతా కూడా ఒక సర్కిల్, సర్కిల్ లోపల మనకి తిరుమలకు సంబంధించిన టెంపుల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ కొండ మీద మనకి ఫ్రీ బస్సులు అని ఉంటాయి. సో ఆరెంజ్ కలర్లో ఉంటాయి, మీరు చూసే ఉంటారు, ఇప్పుడు అన్ని చోట్ల ఉంటున్నాయి. సో ఈ బస్సు ఇది ఉచిత దర్శనం అనమాట, ఫ్రీ బస్సు. ఇది ఎక్కామంటే కొండ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడ దిగాలనుకుంటే అక్కడ దిగండి. నేనైతే మాడ వీధులు తెలుసుగా మీకు, అన్నప్రసాద కేంద్రం అనే అన్నప్రసాదం ఉంటుంది కదా సత్రం, అక్కడైతే దిగాను. ఇక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇవే మాడ వీధులు అంటారు. 4 మాడ వీధులు మొత్తం కూడా. స్వామివారిని సాయంత్రం పూట ఊరేగిస్తారు ఏనుగులు పెట్టి, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదే తిరుమల టెంపుల్. మొత్తానికైతే చాలా కష్టపడి ఎన్నో మెట్లు ఎక్కి ఎంతో దూరం నడుచుకుంటా ఇక్కడికైతే చేరుకున్నాము. చూసారు కదా, ఇదే తిరుమల ఫేమస్ టెంపుల్. చాలా మందికి తెలుసు. ప్రతిరోజు కొన్ని వేల మంది, లక్షల మంది అయితే విజిట్ చేస్తారు. ఇక్కడ టోకెన్లు తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళడానికి కొన్ని దారులు అయితే ఉంటాయి. కొన్ని మనీతో వెళ్తారు, కొన్ని ఏమో ఫ్రీ దర్శనాలు ఉంటాయి. అవన్నీ బ్యాక్ సైడ్ నుంచి వస్తారులేండి. ముందు మీకు అసలు టెంపుల్ ఎలా ఉంటుంది, మాడ వీధులు ఎలా ఉంటాయి, అందరు భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఎక్కడ స్టే చేస్తారు, ఇదంతా చూపిద్దామని టెంపుల్ దగ్గరికైతే వచ్చాను. చూసారు ఎలా ఉందో, ఇదే తిరుమల టెంపుల్. లోపలే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో అందరికీ నచ్చింది కదా, మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను ఈ వీడియోలో. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram vihari.